Ladies and gentlemen, here is an announcement. Today a challenge between Kumar and Antony.
Mister Kumar.
Oh yes mister Robert, హాస్పిటల్లో మూడో బెడ్ రెడీ చేవా?
చేస్తాను, కానీ ఈలోపు ఒక చిన్న రిక్వెస్ట్.
ఏమిటది?
నువ్వు ఈ బౌట్లో ఓడిపోవాలి.
ఓడిపోవాలా? రెండో రౌండ్లో వాడిని కింద పడేసి మూడో రౌండ్లో నీ మీదకి వస్తాను.
నీ తల్లి ప్రాణాలు ఇప్పుడు నా చేతుల్లో ఉన్నాయి. నీ తల్లిని ఎస్టేట్ గెస్ట్ హౌస్లో భద్రంగా దాచావుగా, తీసుకొచ్చి నేను భద్రంగానే దాచాను.
నా తల్లి ఎక్కడ మా అమ్మ?
Sit down and think. ఇప్పుడు నీకు నా మీద పగ ముఖ్యం, నీ తల్లి ప్రాణాలు ముఖ్యం ఆలోచించుకో. ఆ తర్వాతే పోటీ.
Get ready. First round, time.
One, two, three, four, five, six, seven, eight, nine.
కుమార్ వస్తున్నాడు, వాడిని బయటికి వెళ్లకుండా ఇక్కడే సమాధి చేయి.
బాబు, బాబు,
ఒరే రంగన్న, దీన్ని తీసుకెళ్లి లోపల కట్టిపడి
బాబు!
చంపండి. ఆగు, అడుగు ముందుకు వేయటానికి ప్రయత్నించావో నీ తల్లిని కూడా నీ తండ్రి దగ్గరికే పంపిస్తా.
ఇన్స్పెక్టర్, వీడు.
I know everything about him. మీరు ఒకసారి వచ్చి కమిషన్ గారిని కలవండి. కమాన్.
ఏమిటమ్మా ఈ కన్నీళ్ళు? ఇంకెందుకమ్మా విచారం?
విచారం కాదు బాబు, ఆనందం. ఇవి ఆనంద బాష్పాలు. ఇప్పుడు కానీ మీ నాన్నగారి ఆత్మ శాంతించదు. నీ కన్న తల్లి రుణం తీర్చుకున్నావు బాబు. నా కడుపును పుట్టినందుకు నా మాంగళ్యాన్ని హరించిన హంతకుల మీద కసి తెచ్చుకున్నావు బాబు, కసి తెచ్చుకున్నావు.
ఎందుకమ్మా నేను ఇంత కష్టపడింది?
కుమార్, నేనేం కలగంటూ లేదు కదా, ఉన్నట్టుండి నువ్విక్కడ.
మా
కుమార్, ఎప్పుడొచ్చావు నాయనా?
ఇప్పుడే వచ్చాను. బాగున్నావమ్మా?
బాగానే ఉన్నాను.
అదేమిటి ఆ ఫోటో అక్కడెవరు పెట్టారు?
నేనే. దాని స్థానం అక్కడే కదా నాన్న.
మరి ఆ మాలేమిటి? మాలలో మరణించిన వాళ్ళకి వేస్తారు.
విశాలక్ష్మి గారు మా నాన్న. అవునమ్మా, కలకత్తా వెళ్తున్నాను నీతో చెప్పి వెళ్ళానా? అక్కడి నుంచి బెనారస్ యూనివర్సిటీ చూద్దామని మా ఫ్రెండ్స్ అంతా కలిసి కాశీ వెళ్ళాం. గంగానది ఒడ్డున జనం గుమ్మి కూడా ఏదో చూస్తున్నారు. ఏమిటా అని నేను చూడ్డానికి వెళ్ళాను. ఏముంది, విశాలక్ష్మమ్మ గారి శవం. పాపం ఆవిడికి ఎవరూ లేరు కదమ్మా. నేనే దహన సంస్కారాలు పూర్తి చేసి వచ్చాను.
కుమార్, విశాలాక్షి, విశాలక్ష్మి.
ఏమిటమ్మా ఏమిటిది? ఏడవకమ్మా, ఊరుకో. నాకు తెలుసమ్మా నీ మనసు నవనీతం, కానీ ఏం చేస్తాం, ఎప్పుడోకప్పుడు అందరూ పోవలసిన వాళ్ళే.
బాబు,
అమ్మా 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 అమ్మా, నీకేం చెప్పాను? నువ్వెప్పుడు నవ్వుతూ ఉండాలి, నీ నవ్వులతో ఇల్లు ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలి అని చెప్పానా? నవ్వమ్మా, ఇది నవ్వమ్మా, నవ్వు.
నవ్వుతాను బాబు, నవ్వుతాను. నీకోసం నేను ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాను, నవ్వుతూనే ఉంటాను బాబు.